కొత్తిమీర బండ్లకు నీళ్లు కొట్టబడును. బైక్, కార్లు, ఆటోలకు వాటర్ సర్వీసింగ్ చేయబడును. గోనెగండ్ల మండల ప్రజలకు శుభవార్త. గోనెగండ్ల చింతలముని నల్లారెడ్డి స్వామి దోర్నం దగ్గర మెకానిక్ బాషా వాటర్ సర్వీసింగ్తో పాటు కొత్తిమీర బండ్లకు నీళ్లు కొట్టబడును. వివాహ శుభకార్యములకు ట్యాంకర్లకు నీళ్లు ఇవ్వబడును. అంతేకాక అన్ని రకాల వాహనాలకు పంచర్లు, గాలి, గ్రీస్ కొట్టబడును. మండల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి. మరిన్ని వివరాలకు సబ్స్టేషన్ సమీపంలో దోర్నం దగ్గర గోనెగండ్ల. ప్రొపరేటర్ ముల్లా మహబూబ్ బాషా, సెల్ నంబర్ తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై ఆరు అరవై రెండు డెబ్బై ఎనిమిది.